అమ్మవారు పుత్రకామేష్టి చేస్తే యజ్ఞపురుషుడు బయటకు వచ్చి పాయసం ఇస్తే ఆ పాయసం తిన్నాక వాళ్ళ తల్లిదండ్రులు పుట్టారు. అంటే రామచంద్రమూర్తి ఎలా పుట్టారో అలా జన్మించిన తల్లి అనమాట. ఆ తల్లి చిన్నప్పటి నుంచి బ్రహ్మచారిణి స్వరూపంలో ఉండిపోయారు. అంటే మనకి నవదుర్గల్లో బ్రహ్మచారిణి అమ్మవారు ఉంటారు కదా, అలా ఉండి నేను వివాహం చేసుకోను, నాకు లౌకికమైన సుఖాలు ఏవి వద్దు, నేను పరమేశ్వరుడి దానను అని చెప్పుకున్నారు అమ్మవారు. ఆ ప్రాంతాన్ని పరిపాలించే విష్ణువర్ధనుడు అనే రాజు కన్ను ఆ తల్లి మీద పడింది. నేను ఎలాగైనా తన్ని వివాహం చేసుకుంటాను అంటే ఆ తల్లి పరమేశ్వరుడికి అంకితం అయిపోయింది, వివాహం చేసుకోవడానికి కుదరదు అని చెప్తే అప్పుడు ఏం చేశాడు, నేను సైన్యాన్ని తీసుకొని దండెత్తి వస్తాను మీ మీదకి, నాకు ఇచ్చి వివాహం చేయకపోతేను ఒక నెల రోజులు గడువిస్తున్నాను అన్నారు. ఆ తల్లి వాళ్ళ నాన్నగారు కుసుమశ్రేష్ఠ అని ఆయన ఏం చేశారంటే ఏడు వందల పద్నాలుగు గోత్రాల వాళ్ళని ఆ చుట్టుపక్కల ఉన్న పద్దెనిమిది గ్రామాల నుంచి పిలిచి, ఇదిగో ఇప్పుడు ఈ రకమైన సమస్య వచ్చింది, వివాహం చేసుకోను అంటే దండయాత్ర చేస్తా అంటున్నాడు, వివాహం చేద్దామా అంటే ఆ తల్లి పరమేశ్వరుడికి అంకితం అయిపోయింది, అలాగనే మన వర్ణం వేరు వాళ్ళ వర్ణం వేరు, అది వర్ణాంతర వివాహం అవుతుంది, ఏం చేయాలి ఇప్పుడు అని. అందులో నూట రెండు గోత్రాల వాళ్ళు అలా వద్దు, ఏ తను బెదిరిస్తే ఎందుకు భయపడాలి, ఒక ఆడపిల్ల స్వేచ్ఛకి సంబంధించిన విషయం అది, తనకి ఇష్టం ఉంటే చేసుకుంటుంది, లేకపోతే లేదు, వాడెవడు వచ్చి బెదిరించడానికి, అందుకని మనం భయపడద్దు, ఎలాగైనా సరే పోరాడదాము, ఎదురొడ్డి నిలబడదాము అని నూట రెండు గోత్రాల వాళ్ళు అన్నారు. ఇంకొక ఆరు వందల పన్నెండు మంది గోత్రాల వాళ్ళు మాత్రం వద్దు, రాజు అడిగినప్పుడు ఇచ్చి వివాహం చేసేయడం మంచిది, లేకపోతే దండయాత్రకు వస్తే జన నష్టం కలుగుతుంది అన్నారు. అంటే వీళ్ళిద్దరి మధ్యలో వాదన వచ్చింది. వస్తే ఆ తల్లి నవ్వి, మీరు ఎవ్వరూ జన నష్టం కలుగుతుంది అని బాధపడకండి, అతన్ని వివాహం చేసుకోను నేను, అలాగనే మీ ఎవ్వరి మీదకి దండయాత్ర రాకుండా చూసుకుంటా, పూచి నాది, అందుకని నేనే అహింసా మార్గంలో ఆత్మార్పణం చేసుకుని సత్యాగ్రహం చేస్తాను అన్నారు. దాంతో ఆరు వందల పన్నెండు గోత్రాల వాళ్ళు నువ్వు సత్యాగ్రహం చేసుకున్నాక అతను వచ్చి దండయాత్ర చేస్తే ఏమవుతుందంటే ఏమి రాడు, ఈ వార్త తెలియగానే అతను చనిపోతాడు అని చెప్పారు. వాళ్ళకి నమ్మకం లేక ఊళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. ఆ నూట రెండు గోత్రాల వాళ్ళు మాత్రం అమ్మవారి పాదాలు పట్టుకుని, అమ్మ నీతోనే మా జీవితము, మేము కూడా నీతో పాటు ఆత్మార్పణ చేసుకుంటాము అని ఆ ప్రతి కుటుంబంలోంచి ఒక జంట ఒకళ్ళు వచ్చి అమ్మవారితో పాటు మాఘశుద్ధ ద్వితీయ రోజు అగ్నిలో ఆహుతైపోయి ఆత్మార్పణ చేసుకున్నారు. ఆ తర్వాత నిజంగానే వార్త తెలియగానే ఆ రాజు చనిపోయాడు, అది వేరే విషయము. ఆ నూట రెండు గోత్రాల వాళ్ళు అంత విశ్వాసంతో అమ్మవారితో ఉన్నారు కదా, వాళ్ళనే ఆర్యవైశ్యులు అని పిలుస్తారు. ఆ నూట రెండు గోత్రాల వాళ్ళకి గుర్తుగా అక్కడ స్తంభాల మీద వాళ్ళ గోత్ర ఋషులు, అలాగే గోత్రం ఏమిటి, మూల పురుషులు ఎవరు, అవన్నీ రాసున్నాయి అనమాట. చూస్తే అసలు ఎంత సంతోషం వేస్తుంది అంటే మూలాలు మర్చిపోకుండా ఆ గోత్రాలను అలా గుర్తుపెట్టుకున్నారు అని ఆనందం కలుగుతుంది. వాళ్ళ వంశీయులే తర్వాత వారణాసి వెళ్ళి వాళ్ళందరికీ ఉత్తర క్రియలు చేసి వచ్చి అక్కడి నుంచి ఒక్కొక్క శివలింగాన్ని తీసుకొచ్చి ఆ ఊళ్ళో ప్రతిష్ఠించారు. అలా ప్రతిష్ఠించిందే లింగాల వీధి మీరు అమ్మవారి ఆలయానికి వెళ్తుంటే సరిగ్గా ముందు వీధిని లింగాల వీధి అంటారు, మీకు గూగుల్ మ్యాప్లో కనిపిస్తుంది. అక్కడ ఇప్పుడు ఆ లింగాలన్నీ లేవు, కాలగర్భంలో కలిసిపోయాయి. కానీ బజారు మధ్యలో ఒక్క స్ఫటికలింగం మాత్రం అక్కడ ఉంది, అది కావాలంటే దర్శించుకోవచ్చు. అలాగే చరిత్ర పురాణం రెండిటికి సంబంధించిన అపూర్వమైన ప్రదేశం. అయితే మరి అమ్మవారు ఆత్మార్పణ ఎక్కడ చేశారండి? ఆ చేసిన స్థలము, ఆ అగ్నిగుండం కూడా ఇప్పటికీ ఉంది. అది ఎక్కడుంది అంటే మీరు ఈ ఆలయంలో దక్షిణం వైపు చూస్తే అక్కడ ఒక గుమ్మం ఉంటుంది. అందులోంచి మీరు బయటికి వెళ్తే కనుక ఆ బయట ఒక మండపం కనిపిస్తుంది. అక్కడ అమ్మవారు అగ్నిలో ఆహుతైపోయి జగజ్జననిగా దర్శనమిచ్చిన విగ్రహాలు అవన్నీ, ఆ పక్కనే వాళ్ళ కులగురువు, వాళ్ళ కుటుంబం అవన్నీ ఉన్న విగ్రహాలు ఉన్నాయి. అది మాత్రం తప్పకుండా చూడండి. అసలు ఆ ప్రదేశానికి వెళ్తే కళ్ళమ నీళ్ళు వచ్చేస్తాయి. ఎందుకంటే మొట్టమొదటిది అమ్మవారి పాదస్పర్శతో పునీతమైన ప్రదేశం, అమ్మవారు నడయాడిన నేల, అలాగనే అమ్మవారు ఆత్మార్పణ చేసిన అగ్నిగుండము, ఆ మట్టి, అది చూడగానే చాలా బాధేస్తుంది. అపూర్వమైన త్యాగం కదా. అతను యుద్ధానికి వచ్చి ఉంటే జననష్టం జరిగేది. అప్పుడు అమ్మవారు సరే అలా వద్దు, నేనే ఆత్మార్పణ చేసుకుంటాను అని మనందరి ప్రాణాలు కాపాడడానికి ఆవిడ అగ్నిలోకి వెళ్ళిపోయారు. అంటే ఎంతటి త్యాగం అది. ఇప్పుడు చూడండి, రెండు దేశాల మధ్యలో ఘోరమైన యుద్ధం జరుగుతుంది, లక్షల మంది చనిపోతున్నారు. ఆ పాలకులు ఇద్దరు హాయిగా వాళ్ళ కుటుంబాలను తీసుకువెళ్ళి ఎక్కడో దాచుకున్నారు. సామాన్య ప్రజలు లక్షల మంది అనాథలు అయిపోతుంటే చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి ఏది జాలి లేదు. అలాంటి వాళ్ళు ఎవరికైనా ఇలాంటి చరిత్రలు వినిపించారు అనుకోండి, అప్పుడు ఆ మానవత్వం అనేది పైకొచ్చి ఒక్కళ్ళైనా తగ్గిపోయి చిచి నా అహంకారాన్ని వదిలేసి నేను తగ్గిపోతాను, ఇన్ని లక్షల మంది చనిపోయే బదులు అనుకున్నారంటే అప్పుడు దేశాలు బాగుపడతాయి. అలాంటి అద్భుతమైన చరిత్రల్ని మన నేల ఇస్తుంది. అసలు ఆ ప్రదేశం చూస్తే కనుక ఆ కథ తలుచుకుంటే కళ్ళు చెమ్మగిల్లిపోతాయి.